ఇంటింటి అభివృద్ధికి అడ్డుపడుతూ ఉన్న ఈ దుస్తు చిత్తుగా ఓడించే ఈ ఎన్నికల సమరంలో పాంచజన్యం పూరించడానికి శ్రీకృష్ణ మీరంతా కూడా అని అడుగుతా ఉన్నాను మీ అర్జునుడు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మే పదమూడున ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేసి మరో వంద మందికి చెప్పి వేయించి మనందరి పార్టీని కూడా గెలిపించడానికి అభివృద్ధి నిరోధకల్లో పేదల వ్యతిరేకులను ఓడించడానికి మీరంతా కూడా సిద్ధమైన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి మరో నలభై ఎనిమిది రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి గెలిపే లక్ష్యంగా మనందరం కూడా అడుగులు వేయాలి మనకు పోటీగా ఉన్నది అబద్ధాలు చెప్పేవాళ్ళు మోసాలు చెప్పేవాళ్ళు అవలీలగా కుట్రలు చేసే కూటమి మనకు ప్రత్యర్థులుగా ఉన్నారు ప్రజలకు మంచి చేసిన చరిత్ర లేని చెడ్డ వాళ్ళందరూ కూడా ఏకమైన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఈ చంద్రబాబు బృందానికి ప్రజలకు అన్యాయం చేయటంలో నమ్మించి ప్రజలను నట్టేట ముంచడంలో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి నలభై ఐదేళ్ల అనుభవం ఉంది ఎందులో అనుభవం ఉంది అనంటే మోసాలు చేయడంలోను అబద్ధాలు చెప్పడంలోను వెన్నుపోటు పడవడంలోనూ నలభై ఐదేళ్ల అనుభవం ఉంది ఈ పెద్ద మనిషికి మేనిఫెస్టోను ఎన్నికలు కాగానే చెత్తపుట్టలో పడేయటంలో కూడా ఈ పెద్ద మనిషికి పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది ఎన్నికలప్పుడు మాత్రమే మేనిఫెస్టో గుర్తుకొస్తుంది రంగురంగుల కాయిదాలు గుర్తుకొస్తాయి ఎన్నికలు అయిపోతూనే చెత్తపుట్టలో పడేస్తారు మేనిఫెస్టోను ఈ రకంగా పద్నాలుగు సంవత్సరాలుగా ప్రజలను మోసం చేస్తూ వస్తున్నారు వీరికి కుట్రబ కుతంత్రాలే కాదు మోసాలు వన్నుపోట్లే కాదు అబద్ధాలతో గోపల్స్ ప్రచారమే కాదు కుటుంబాలను చీల్చడంలో కూడా బాగా అనుభవం ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ మధ్య జరుగుతూ ఉన్న పరిణామాలు గారి నేమా బాబాయిని వివేకం చిన్నాడను ఎవరు చంపారు ఎవరు చంపించారు ఆయనకు ఆ దేవుడికి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు కానీ బురద చల్లేందుకు ఇద్దరు చెల్లమ్మలను ఎవరు పంపించారు వారు వెనకాల ఎవరు ఉన్నారు మాత్రం మీ అందరికీ కూడా రోజు కనిపిస్తానే ఉంది ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటి అంటే వివేకం చిన్నానను అతి దారుణంగా చంపి అతి దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అతి హేయంగా బహిరంగంగా చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్న హంతకుడు ఆ హంతకుడికి మద్దతిస్తా ఉన్నది ఎవరో కూడా మీరంతా కూడా రోజు చూస్తూ ఉన్నారు ఆ చంపినోడు ఉండాల్సింది జైల్లో కానీ ఆ చంపినోడికి మద్దతిస్తూ నేరుగా నెత్తిన పెట్టుకొని మరి మద్దతు ఇస్తా ఉన్నది ఈ చంద్రబాబు ఈ చంద్రబాబుకు సంబంధించిన ఎల్లో మీడియా ఈ చంద్రబాబు మనుషులు వీరి మద్దతు కోసం రాజకీయ స్వార్థంతో తప్పించిపోతా ఉన్న ఒకరిద్దరు నా